Hi friends, welcome to Telugu web plus. Super star Rajinikanth హీరోగా పా రంజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న కాలా మూవీపై రోజుకో ఆసక్తికరమైన వార్త వెలుగులోకి వస్తుంది. తాజాగా విడుదలైన కాలా ఫస్ట్ లుక్ను బట్టి మహారాష్ట్రలో కుల వివక్షపై తిరగబడే రోల్లో రజనీ నటిస్తున్నాడని, ఆ పరిణామ క్రమంలోనే డాన్గా మారతాడని టాక్ నడుస్తోంది. ఇదిలా ఉండగా ఈ మూవీలో ప్రముఖ నటుడు Mammootty doctor BR Ambedkar role చేయబోతున్నట్లు తాజా సమాచారం. ఇది దాదాపు ఖాయంగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఇటీవల విడుదలైన కాలా ఫస్ట్ లుక్లో రజనీకాంత్ కూర్చున్న జీప్ నెంబర్ ప్లేట్పై డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుతో కూడిన అక్షరాలతో పాటు ఆయన చనిపోయిన సంవత్సరం 1956 కూడా ఉండడంతో రజనీ కాలా కుల వివక్షపై గురిపెట్టిన బాణంగా పారంజిత్ కథను రెడీ చేశారని, ఈ కథలో అంబేద్కర్ పాత్ర చాలా కీలకం కావడంతో ఆ పాత్రకు మమ్ముట్టి అయితే పర్ఫెక్ట్ అని ఆయన్ని సంప్రదించినట్లు సమాచారం. గతంలో Mammootty Ambedkar biopic మూవీలో నటించిన అనుభవం ఉండడంతో ఆయనకు ఉన్న స్టార్ హోదా కూడా సినిమాకు ప్లస్ అవుతుందని పారంజిత్ మమ్ముట్టికి కథ చెప్పడం, ఆయన ఓకే చేయడం దాదాపు ఖాయమైనట్టు సమాచారం. మొత్తానికి Rajini Kaala movie first look తోటే అంచనాలు పెంచేయడంతో పాటు ఈ మూవీలో మమ్ముట్టి అంబేద్కర్ రోల్ చేస్తుండడం ఈ సినిమాపై హైప్ క్రియేట్ అయింది. అయితే రజనీ ప్రస్తుతం పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్న సందర్భంలో ఇలాంటి సబ్జెక్ట్ను ఎంచుకోవడం సాహసమనే చెప్పాలి. ప్రస్తుతం కాలా మూవీ ముంబైలో కీలక సన్నివేశాలు షూటింగ్ దశలో ఉండగా ఈ చిత్రానికి రజనీ అల్లుడు ధనుష్ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.